హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మా పెళ్ళి ఆల్బమ్ అండి. లాస్ట్ టైం నేను ఆంధ్ర వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్న వీడియో అనమాట. ఈరోజే స్పెషల్గా ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కారణం ఏంటి అంటే, ఈరోజు మా wedding యానివర్సరీ అండి. ఆగస్ట్ 5 మా పెళ్లి రోజు. ఇప్పుడు మీరందరూ కూడా నా ఫ్యామిలీ మెంబర్సే కదండి. మీ విషెస్తో పాటుగా మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మమ్మల్ని బ్లెస్ చేయండి. నేను ఆంధ్రాలో ఉండగానే ఒకరిద్దరు మీ పెళ్లి ఆల్బమ్ చూపించండి అని అడిగారు. ఇంక నేను యూపీ వచ్చే ముందు ముందు రోజు నైట్ అప్పటికప్పుడు తీసుకున్న వీడియో అండి ఇది. మీ హస్బెండ్ మీకు చిన్నప్పటి నుంచి తెలుసు కదా, మీది లవ్ మ్యారేజా లేదంటే అరేంజ్డ్ మ్యారేజా, మీ మ్యారేజ్ స్టోరీ చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఈరోజు వీడియోలో అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది మా హస్బెండ్ వాళ్ళు తీయించుకున్న ఆల్బమ్ అండి. మాది సెపరేట్గా ఉంది. మొత్తం మా పెళ్లి ఆల్బమ్స్ 3 ఉన్నాయి. అయితే ఫస్ట్ ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఈ ఆల్బంలో ఎంగేజ్మెంట్ ఫొటోసు, పెళ్లి ఫొటోసు రెండు ఉన్నాయన్నమాట. అందుకని ఫస్ట్ ఈ ఆల్బమ్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఫొటోస్ ఎంగేజ్మెంట్ ఫొటోస్ అండి. ఇక్కడ ఫొటోస్లో మా అత్తయ్య గారు, మావయ్య గారు, అలాగే ఆ పక్కన మా అమ్మగారు, నాన్నగారు. నాకు ఎంగేజ్మెంట్కి మ్యారేజ్కి 3 మంత్స్ గ్యాప్ అండి. ఎంగేజ్మెంట్ మే 14th అయింది, మ్యారేజ్ ఆగస్ట్ 5th అయ్యింది. అప్పుడు చూసారా నేను ఎంత సన్నగా ఉన్నానో, మళ్ళీ అలా అయిపోతే బాగున్ను అనిపిస్తుంది. పెళ్ళికి ముందు అమ్మాయిలు సన్నగా ఉంటారు కదండి, పెళ్ళి అయిన తర్వాత అందులోనూ పిల్లలు పుట్టిన తర్వాత చాలా చేంజ్ అయిపోతారు. నా ఎంగేజ్మెంట్, నా పెళ్ళి రెండు కూడా చాలా గ్రాండ్గా అనడం కంటే కూడా చాలా అందంగా జరిపించారండి మా నాన్నగారు. అన్ని పద్ధతుల్ని ఫాలో అవుతూ పెళ్ళి, ఎంగేజ్మెంట్ రెండు కూడా చాలా అందంగా జరిగాయి. ఇక్కడ మా నాన్నగారు, మా మావయ్య గారు ఇద్దరు కూడా తాంబూలాలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. మా నాన్నగారికి ముగ్గురు తమ్ముళ్ళు, నలుగురు చెల్లెళ్ళు ఉన్నారు. అందరిలోని మా నాన్నగారే పెద్దవారు కదండి. ఆడపిల్లల్లో నేనే పెద్దదాన్ని అనమాట. ఇంకా మా కుటుంబంలో జరిగే మొదటి శుభకార్యం అనమాట నా పెళ్ళి. అందుకని చాలా అందంగా, చాలా గ్రాండ్గా అయితే జరిగింది.
ఇంక ఇక్కడ అమ్మ అత్తయ్య గారు కూడా తాంబూలాలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. ఇంకా ఈ గ్రీన్ శారీ అత్తయ్య గారు వాళ్ళు తీసుకొచ్చిన శారీ అండి. ఇంకా వాళ్ళు తీసుకొచ్చిన పూలు, పళ్ళు, స్వీట్స్ అన్నీ కూడా అత్తయ్య గారు నాకు ఇక్కడ ఇస్తున్నారు. అలాగే ఎంగేజ్మెంట్కి అమ్మాయికి రింగ్ తీసుకొస్తారు కదండి, అది కూడా అత్తయ్య గారు కానీ లేదంటే ఆడపడుచు కానీ పెడతారనమాట. మా సైడ్ అయితే అప్పట్లో అలా పెట్టేవారు. ఇప్పుడంటే అబ్బాయిలే డైరెక్ట్ అమ్మాయిలకి రింగ్ పెడుతున్నారు కదండి. అండ్ నాకైతే మా అత్తయ్య గారే పెట్టారు ఎంగేజ్మెంట్ రింగ్ కూడా. నేను ఇప్పటి వరకు ఎక్కడ వీడియోస్లో మా హస్బెండ్ పేరు చెప్పలేదు కదండి. ఆయన పేరు అర్జున్. నా పూర్తి పేరు నాగలక్ష్మి అండి. అయితే నన్ను నాగలక్ష్మి అని పూర్తి పేరుతో ఎవ్వరూ పిలవరు. అమ్మ వాళ్ళ ఇంట్లో నన్ను నాగా అంటారు. అత్తయ్య గారి ఇంట్లో కన్నా, కన్నమ్మ అని పిలుస్తారండి. ఎందుకు పిలుస్తారో కూడా చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా నా ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా లక్కీ అని పిలుస్తారు. లక్కీ, కొంతమంది లక్ష్మి అని పిలుస్తారు. ఇక్కడ మన శబరి అమ్మమ్మ అండి, పక్కన మా పిన్ని. ఇంకా వీళ్ళు మా నాన్నగారి లాస్ట్ తమ్ముడు మరదలు, అంటే మా పిన్ని బాబాయ్. ఇంక ఇక్కడ వీళ్ళు మా అమ్మగారి తమ్ముడు మరదలండి, అంటే మా చిన్న వదినాల అమ్మగారు నాన్నగారు. ఇంక ఈవిడ మా మేనత్త, మా నాన్నగారి మూడో చెల్లెలు. ఇంక ఇక్కడ కింద మా పిన్ని బాబాయ్ అండి. నేను వీళ్ళింటికే వెళ్ళేదాన్ని అనమాట హాలిడేస్కి. అక్కడికే మా హస్బెండ్ కూడా వచ్చేవారు. ఆ విధంగానే నాకు ఆయన పరిచయం. ఇంకా మాది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని అడుగుతున్నారు కదండి. మాది లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అండి. ఇష్టపడి ఇంట్లో పెద్దలందరినీ ఒప్పించి పెళ్లి చేసుకున్నాం. ఇక్కడ ఫోటోలో మా నాన్నమ్మ గారండి. ఈ పక్కన బ్లూ శారీ మా అమ్మమ్మ గారు. మా అమ్మమ్మ గారి పక్కన ఆవిడ మా అమ్మమ్మ పెద్ద కోడలు, అంటే మా మేనత్త. ఇంక ఇక్కడ పైన వీళ్ళిద్దరూ నాకు చెల్లెళ్ళు అవుతారండి. ఒక అమ్మాయి మా అమ్మగారి చెల్లెలు కూతురు, ఇంకొక అమ్మాయి మా నాన్నగారి తమ్ముడు కూతురు. ఇద్దరికి మ్యారేజెస్ అయిపోయాయండి. అందులో ఒక అమ్మాయి నాకు తోటికోడలు, లాస్ట్ విలేజ్ వ్లాగ్స్లో మీకు చూపించాను కదా. ఇంకా పైన నా డిగ్రీ ఫ్రెండ్స్ అండి. ఇంక ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు, మా పిన్ని కొడుకులు, వీళ్ళందరూ కూడా నాకు కజిన్స్ అవుతారనమాట. ఇంకా మా Merrage story విషయానికి వస్తే నాకు మా హస్బెండ్ చిన్నప్పటి నుంచి తెలుసండి. నాకు వరుసకి బావ అవుతారు, అలాగని సొంత మేనత్త కొడుకేం కాదు. నేను ఆల్రెడీ లాస్ట్ విలేజ్ బ్లాగ్స్లో చెప్పాను కదండి, మన శబరి అమ్మమ్మ చిన్న కూతురు నాకు స్వయాన పిన్ని, అంటే మా నాన్నగారి తమ్ముడు భార్య అనమాట. అంటే మా అమ్మకి తోటికోడలు. పిన్నికి ఆడపిల్లలు లేరండి. చిన్నప్పటి నుంచి నేనంటే చాలా ఇష్టం. ఇంకా నాకు హాలిడేస్ ఇవ్వగానే ఎక్కువగా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. అలాగే మా హస్బెండ్కి మా పిన్ని మేనత్త అవుతుంది కదండి, ఆయన కూడా హాలిడేస్కి అక్కడికే వచ్చేవారనమాట. ఆ విధంగా నాకు ఆయన చిన్నప్పటి నుంచి తెలుసు. నేను చిన్నప్పుడు అంటే కాలేజ్ డేస్లో కాదు కానీ స్కూల్ డేస్లో మా అత్తయ్య గారి ఇంటికి ఒక 3-4 సార్లు వెళ్ళానండి. సమ్మర్లో మా అత్తయ్య గారి ఊర్లో జాతర జరుగుతుంది. ఆ జాతర టైంలో ఎప్పుడైనా మా పిన్ని తీసుకువెళ్తూ ఉండేది. అలాగే మా ఆడపడుచు పెళ్ళికి కూడా నేను వెళ్ళాను. మా ఆడపడుచు పెళ్ళి ఫొటోస్లో కూడా నేను ఉంటాను. ఎప్పుడైనా ఆంధ్ర వెళ్ళినప్పుడు ఆ ఫొటోస్ కూడా మీకు చూపిస్తాను.
ఇంకిక్కడ ఫోటోలో మా అత్తయ్య గారి అమ్మగారు, నాన్నగారండి. అంటే మా ఆయన గారి అమ్మమ్మ, తాతయ్య ప్రజెంట్ అయితే లేరు, చనిపోయారు. మా అత్తయ్య గారి అమ్మగారిది కూడా అదే ఊరండి. అమ్మగారిది అత్తయ్య గారిది కూడా ఒకటే ఊరు. చిన్నప్పటి నుంచి తను తెలుసు కదా, మరి ఇష్టం ఎప్పటి నుంచి ఏర్పడింది అంటే చిన్నప్పటి నుంచి తను ఒక ఫ్రెండ్గా నాకు చాలా ఇష్టం. అలాగే తనకు కూడా చిన్నప్పటి నుంచి నేనంటే చాలా ఇష్టం. ఇంకా పెద్ద అయ్యే కొలది ఎప్పుడైనా హాలిడేస్కి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతే తను అక్కడికి వచ్చి ఉంటే కనుక తనకి చాలా బోర్ అనిపించేదంటండి. నా కోసం ఎదురు చూస్తూ ఉండేవారంట. అలాగే నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తను రాకపోయినా కూడా నేను అదే విధంగా ఎదురు చూసేదాన్ని. ఇంకా కాలేజ్కి వెళ్ళిన తర్వాత, కాలేజ్ స్టార్ట్ అయిన తర్వాత నాకు అంటే ఇంటర్లో ఉండగానే, inter first year second year సరిగా గుర్తులేదు కానీ ఒకసారి ఆయన సడన్గా మా కాలేజ్ దగ్గర కనిపించారు. నాకు చాలా భయం వేసేసిందండి. చిన్నప్పటి నుంచి తెలిసినా సరే దగ్గరికి వెళ్ళి మాట్లాడేదాన్ని కాదు తను కనిపించినా సరే. ఎందుకంటే రోడ్డు మీద మాట్లాడకూడదు, ఎవరైనా ఏమైనా అనుకుంటారు, ఇంకా ఒక రకమైన భయం అనమాట. తను చూడగానే వెళ్ళిపోయేదాన్ని, అసలు తను ఎవరో కూడా తెలియనట్టే వెళ్ళిపోయేదాన్ని. ఇంక ఇక్కడ పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి మండపానికి అయితే వచ్చారండి. నా పెళ్ళి నర్సాపురంలో కళ్యాణ మండపంలో జరిగింది. మా ఇంటి పేరు సోమశెట్టి అండి. మా అత్తయ్య గారి ఇంటి పేరు గణపాబత్తుల. కళ్యాణ మండపం పక్కన ఒక ఇల్లు కూడా తీసుకున్నారండి. అంటే విడిదిల్లు ఇవ్వాలి కదండి పెళ్లి కొడుకు వాళ్ళందరికీ, వచ్చిన చుట్టాలకి. సో విడిదిల్లు కోసం కళ్యాణ మండపం పక్కన ఈ విధంగా ఒక హౌస్ అయితే తీసుకున్నారు. ఇంకా వచ్చిన చుట్టాలందరికీ మర్యాదలు చేయాలి కదండి. అలాగే పెళ్లి కొడుక్కి కూడా ఇక్కడ మా మేనత్తలు వచ్చి మర్యాదలు అవి చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఒక ఫోటో ఉంటుందండి. ఈ ఫోటో అంటే నాకు అసలు ఎంత ఇష్టమో ఈ ఫోటోనే అండి. మా అమ్మమ్మ, మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ, అంటే మన శబరి అమ్మమ్మ అలాగే మా అమ్మమ్మ ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఫోటో స్టూడియో అయినా ఫోటో తీసినట్టున్నాడండి. అసలు ఎంత న్యాచురల్గా ఎంత బాగుంటుందో ఈ ఫోటో అయితే. ఇద్దరు ఎంత ఆప్యాయంగా పలకరించుకుంటూ మాట్లాడుకుంటున్నారో. ఈ ఫోటో అంటే నాకు చాలా ఇష్టం. ఇంక ఇక్కడ అటు పెద్దవాళ్ళని ఇటు పెద్దవాళ్ళని కూర్చోబెట్టి మర్యాదలు చేసిన తర్వాత మావయ్య గారు నాన్నగారు ఇక్కడ అవిరెడు కుండలు మార్చుకుంటున్నారండి. మార్చుకున్న తర్వాత పంతులు గారు మా నాన్నగారిని మా మావయ్య గారికి చెప్పమంటున్నారనమాట. మా అమ్మాయిని ఇక మీదట మీ చేతుల్లో పెడుతున్నాం, ఏ లోటు లేకుండా చూసుకోండి అని చెప్పండి అని అంటున్నారు. అప్పుడు మా నాన్నగారు ఆయనకి చెప్పనవసరం లేదులేండి, మా అమ్మాయిని వాళ్ళు బాగానే చూసుకుంటారు అని అన్నారు. అంత నమ్మకం అనమాట మా మావయ్య గారు అంటే మా నాన్నగారికి. నిజంగా మా మావయ్య గారు అయితే నాకు ఏ లోటు లేకుండా మా నాన్నగారు ఎంత ప్రేమగా అయితే చూసుకున్నారో మా మావయ్య గారు కూడా నన్ను అంతే ప్రేమగా చూసుకున్నారు. ఇంకెక్కడ మా అన్నయ్యలిద్దరూ అర్జున్కి కాళ్ళు కడిగి బెల్లం నోట్లో పెడుతున్నారండి. ఇంకా కాళ్ళు కడిగినందుకు ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తారు కదండి, డబ్బులు కానీ గోల్డ్ కానీ, లేదంటే ఈ మధ్య కాలంలో మొబైల్ ఫోన్స్ ఇస్తున్నారు. ఆ విధంగా అర్జున్ మా అన్నయ్య వాళ్ళకి గోల్డ్ కాయిన్ ఇచ్చారండి. ఇంకా అన్నయ్యలిద్దరూ అర్జున్ని తీసుకుని కళ్యాణ మండపం లోపలికైతే తీసుకొచ్చారు. ఈ ఫోటో కూడా నాకు చాలా ఇష్టమండి. మా అన్నయ్యలు ఇద్దరు ఒకే రకం బట్టలు వేసుకున్నారు, చాలా సన్నగా కూడా ఉన్నారు. మా వదిన వాళ్ళు ఈ ఫొటోస్ చూసుకున్నప్పుడల్లా నవ్వుకుంటూ ఉంటారు. ఇందాక స్టోరీ సగం చెప్పి ఆపేశాను కదండి. తను ఎప్పుడైనా కాలేజీకి వచ్చినా సరే నేను మాట్లాడేదాన్ని కాదు. ఇంకా నేను డిగ్రీకి వచ్చేసరికి తనకి జాబ్ వచ్చేసిందండి. తను హైదరాబాద్లో ఉండేవారు. డిగ్రీలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన అప్పుడప్పుడు కాలేజీకి వస్తూ ఉండేవారు. వచ్చినా సరే నేను పెద్దగా మాట్లాడేదాన్ని కాదండి, దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు, భయపడిపోయేదాన్ని. ఇంకా నేను వచ్చి మాట్లాడతానేమో అని తను చాలా వెయిట్ చేసేవారు. ఇంకొక రోజు అయితే దగ్గరికి వచ్చి ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారనమాట. అండ్ నువ్వేమన్నా మాట్లాడాలి అనుకుంటే కనుక ఫోన్ చెయ్యి అని. అప్పట్లో నా దగ్గర ఫోన్ ఉండేది కాదు, కానీ మా ఫ్రెండ్స్ అందరి దగ్గర ఫోన్లు ఉండేవండి. మా ఫ్రెండ్స్ దగ్గర కూడా ఆయన ఫోన్ నెంబర్లు తీసుకువెళ్ళారు. నేను ఫోన్ చేయకపోయినా సరే ఆయన మాత్రం మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి నాకు ఇమ్మని మాట్లాడేవారు. ఆ విధంగా ఫోన్లో అప్పుడప్పుడు మాట్లాడుకునే వాళ్ళం. చిన్నప్పటి నుంచి తెలిసినా సరే, ఇష్టపడినా సరే ఎప్పుడు కూడా మేము I love you కూడా చెప్పుకోలేదండి. అటువంటి లవ్ అన్నమాట మాది. ఇంకా డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత, నా డిగ్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా అయిపోయిన తర్వాత 2 డేస్కి ఇంట్లో నా పెళ్లి ప్రపోజల్ అయితే వచ్చిందండి. నాకు ముందు నుంచే ఒక సంబంధం అయితే అనుకున్నారు. ఇంకా మా నాన్నగారు నా దగ్గరకు వచ్చి, నీకు ముందు నుంచే అనుకుంటున్న ఆ సంబంధం అయితే ఖాయం చేయాలి అనుకుంటున్నాము, నీకెవరైనా ఇష్టమా అని అడిగారు. మా డాడీకి కొంచెం ముందే విషయం తెలుసండి, నేను అర్జున్ని ఇష్టపడుతున్నాను అని. ఎలా తెలుసు అంటే, మేమిద్దరం ఇష్టపడుతున్నాము అని ఫస్ట్ మా పిన్ని బాబాయ్ వాళ్ళకి చెప్పాము. మా బాబాయ్కి నేను చెప్తూ ఉండేదాన్ని, బాబాయ్ నేను పెళ్లి చేసుకుంటే తిన్నే చేసుకుంటాను, డాడీతో మాట్లాడండి, డాడీతో చెప్పండి బాబాయ్ అని మా బాబాయ్కి చెప్తూ ఉండేదాన్ని. నేను డాడీతో మాట్లాడుతానులేమ్మా, నువ్వేం కంగారు పడుకు అని అంటూ ఉండేవారు. ఆ విధంగా మా డాడీకి కొంచెం ఈ విషయం తెలుసు. అందుకనే నీకు ఎవరైనా ఇష్టమా అని నన్ను అడిగారు. ఇంకా ఆయన అలా అడిగిన తర్వాత ధైర్యం చేసి ఈ విధంగా నాకు అర్జున్ అంటే ఇష్టమని చెప్పాను. ఇంకా మా డాడీ అయితే నాకు ఏ సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోయారండి. మా డాడీకి కొంచెం ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ, ఏం చేయాలన్నా ఫ్రెండ్స్ని అందరినీ సంప్రదించి చేసేవారు. ఆ విధంగా ఒక 3-4 డేస్ తర్వాత ఫ్రెండ్స్ అందరూ, మా డాడీ ఫ్రెండ్స్ అందరూ మా ఇంటికి వచ్చారండి. మా ఇంట్లో నేను అర్జున్ని పెళ్లి చేసుకోవడం మా అన్నయ్య వాళ్ళకి కానీ మా అమ్మగారికి కానీ ఎవరికి ఇష్టం లేదనమాట. ఎందుకంటే ముందే ఒక సంబంధం అనుకున్నారు కదా, సో ఆ సంబంధం చేసుకుంటేనే నేను హ్యాపీగా ఉంటాను అని అనుకున్నారు అందరూ. 4 డేస్ తర్వాత మా డాడీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంటికి వచ్చారండి. మా డాడీ ఫ్రెండ్స్ అందరూ కూడా ముందే మాట్లాడుకున్నారనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా అన్నయ్య వాళ్ళకి మా అమ్మకి చెప్పారు, అమ్మాయి ఇష్టపడిన వాళ్ళకి ఇచ్చి చేస్తేనే తను హ్యాపీగా ఉంటుంది, ఇష్టం లేని పెళ్లి చేసినా కూడా తను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండదు, ఏమైనా చేసుకున్నా కూడా చాలా కష్టం కదా, అందుకని ఇష్టపడిన అబ్బాయినే ఇచ్చి పెళ్లి చేద్దాం అన్నట్టు మాట్లాడి ఇంకా అందరినీ అయితే ఒప్పించారు. అర్జున్ ఎలా ఉంటారు, ఏం జాబ్ చేస్తున్నారు, ఎలాంటి వారు అనేది మా ఇంట్లో ఎవరికి పెద్దగా తెలియదండి. నాకు తెలుసు కానీ మా ఇంట్లో వాళ్ళు ఎవరికి తెలీదు. ఇంకా అప్పుడు కరెక్ట్గా అదే టైంకి మా అత్తయ్య గారు తరపు వాళ్ళకి ఒకరిది పెళ్ళి అనమాట. దానికి ఇన్విటేషన్ మాకు కూడా వచ్చింది. ఇంకా మా నాన్నగారు ఫ్రెండ్స్ అందరినీ తీసుకుని ఆ పెళ్ళికైతే వెళ్ళారు, ఎందుకంటే అర్జున్ని చూడడం కోసం. ఇంకా మా డాడీ ఫ్రెండ్స్ వాళ్ళు ఇంకా ఆ పెళ్ళిలో అర్జున్ని చూసి ఆయనతో మాట్లాడి ఏం జాబ్ చేస్తున్నావు అమ్మా, ఏం చేస్తున్నావు ఇవన్నీ కూడా అడిగి తెలుసుకున్నారంటండి. ఇంకా అబ్బాయి బాగున్నాడు, జాబ్ కూడా చేస్తున్నాడు, ఇంకా పెళ్లి విషయం మాట్లాడి పెళ్ళి కూడా తొందరగా చేసేద్దాం అన్నట్టు అనుకుని ఇంకా తర్వాత మా అత్తయ్య గారి ఇంటికి మా నాన్నగారు ఫ్రెండ్స్ అందరినీ అలాగే మా కుటుంబంలో కొంచెం పెద్దవాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళి పెళ్లి సంబంధం అయితే మాట్లాడి వచ్చారు. తర్వాత నా ఎంగేజ్మెంట్ అంటే మే 14న ఎంగేజ్మెంట్ జరిగింది. ఆగస్టు 5న మా మ్యారేజ్ జరిగింది. ఆ విధంగా మేమిద్దరం ఇష్టపడి పెద్దలందరినీ ఒప్పించి అందరి ఆశీర్వాదంతో పెళ్లి చేసుకున్నాం. అదండి మా Merrage story. ఇంకా నా పెళ్ళి మొత్తం చాలా శాస్త్రబద్ధంగా ఎక్కడా హడావిడి లేకుండా చాలా అందంగా అయితే జరిగిందండి. వీళ్ళందరూ నా 10th class friends. ఇంకా పైన వీళ్ళిద్దరూ మా హస్బెండ్ వాళ్ళ తమ్ముళ్ళండి, ఆయనకి రింగ్ పెడుతున్నారు. ఇంక ఇక్కడ ఈ ఆరెంజ్ శారీ మా అమ్మగారి తమ్ముడి కూతురండి, అంటే మా మేనమామ కూతురు అనమాట. ప్రజెంట్ ఇప్పుడు నాకు చిన్నొదిన. ఇంకా ఆ గ్రీన్ శారీ మా పిన్ని కూతురండి, ఇప్పుడు నాకు తను తోటికోడలు. మొదట్లో నేను అర్జున్ని పెళ్లి చేసుకోవడం మా ఫ్యామిలీలో ఎవరికి పెద్దగా ఇష్టం లేదు కదండి. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత అర్జున్ని దగ్గరగా చూసిన తర్వాత, అలాగే నా అత్తింటి గురించి కూడా పూర్తిగా తెలిసిన తర్వాత నేను ఒక మంచి ఫ్యామిలీలోకి వెళ్ళానని, నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాను అని నాకంటే ఎక్కువగా నమ్మారండి. ఇప్పుడైతే అర్జున్ అంటే అందరికీ చాలా ప్రేమ, గౌరవం. ఇంకా మా అత్తయ్య గారి ఫ్యామిలీ విషయానికి వస్తే మా అత్తయ్య గారి ఫ్యామిలీలో అందరూ కూడా చాలా మంచివారండి. బాగా అర్థం చేసుకునే మనుషులు అనమాట అందరూ కూడా. నేను మొదటిసారి మా అత్తయ్య గారి ఇంట్లో అడుగు పెడుతున్నప్పుడు మా మావయ్య గారు రారా కన్నా లోపలికి అని పిలిచారండి. అప్పటి నుంచి అందరూ కూడా నన్ను, మా అత్తయ్య గారి ఇంట్లో అందరూ కూడా నన్ను కన్నా, కన్నమ్మ ఇలాగే పిలుస్తారండి. నా పేరు పెట్టి ఎవ్వరూ కూడా నన్ను మా అత్తయ్య గారి ఇంట్లో పిలవరు. అందరూ కూడా కన్నా అని చాలా ఆప్యాయంగా పిలుస్తారు. ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ మనవలందరినీ పెట్టుకుని ఫోటో దిగిందండి. అమ్మమ్మకి మొత్తం 7 మనవలు, అందరికీ మ్యారేజెస్ అయిపోయాయి. ఇంక ఇది మా ఫ్యామిలీ అంటే అత్తయ్య గారు, మావయ్య గారు, మేము, మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండు, వాళ్ళ పిల్లలు. ఇంక ఇక్కడ మా ఫ్యామిలీ అమ్మ, డాడీ, అన్నయ్య వాళ్ళు, మేము. మా అన్నయ్యలు ఇద్దరికీ కూడా మ్యారేజెస్ అయిపోయినాయండి. వాళ్ళకు కూడా పిల్లలు ఉన్నారు. మీకు ఆల్రెడీ తెలుసు కదండి, లాస్ట్ విలేజ్ బ్లాగ్స్లో చాలాసార్లు చూపించాను.
ఇంకా మా మ్యారేజ్ ఎప్పుడైందో చెప్పలేదు కదండి. మా మ్యారేజ్ 2009 ఆగస్ట్ 5th అయింది. ఇంకా ఈ ఆల్బమ్ మా ఇంటి దగ్గర ఆల్బమ్ అండి. ఇంకే ఇదైతే నేను పూర్తిగా ఫొటోస్ అవి చూపించను, ఓన్లీ నన్ను పెళ్లి కూతుర్ని చేయటం ఆ ఫొటోసే చూపిస్తున్నాను. ఇది మా ఇంటి దగ్గర ఇంకా నన్ను పెళ్లి కూతుర్ని చేయటం, మా ఇంటి దగ్గర పెళ్లి రాట వేయడం ఇవన్నీ అన్నమాట. పసుపు దంచడం, ఈ ఫొటోస్ అన్నీ ఇంకా మా ఇంటి దగ్గర ఆల్బంలో ఉంటాయి. అలాగే మా ఇంటి దగ్గర ఎంగేజ్మెంట్ ఆల్బమ్ కూడా సెపరేట్గా ఉంటుందండి. చెప్పాను కదా మాకు మొత్తం పెళ్లి ఆల్బమ్స్ 3 ఆల్బమ్స్ ఉన్నాయి అని. మా డాడీ చనిపోయిన తర్వాత నేను అసలు నా పెళ్ళి ఆల్బమ్ చూడడమే మానేశానండి. నాకు ఈ పెళ్ళి ఆల్బమ్ చూస్తే మా డాడీ బాగా గుర్తొచ్చేస్తారు. ఇంకా రోజంతా నాకు ఆయన ఆలోచనలే ఉంటాయి. నా పెళ్ళి ఒక పెద్ద సంబరంలాగా చేశారండి మా డాడీ. ఇంక ఈ ఆల్బమ్ చూస్తే నాకు ఆయన ప్రేమ ఇవన్నీ కూడా గుర్తొచ్చేస్తాయి అన్నమాట. సో అందుకనే ఆయన చనిపోయిన తర్వాత అసలు ఆల్బమ్మే చూడడం మానేశాను నేను. ఇంకా సాత్విక్ పుట్టిన తర్వాత మా డాడీని సాత్విక్లో చూసుకోవడం స్టార్ట్ చేశానండి. నేను సాత్విక్ని డాడీ అనే పిలుస్తాను. ఇంక ఇక్కడ మా అమ్మగారు నాన్నగారు అంటే మా తాతయ్య అమ్మమ్మ. నా పెళ్లి పనులన్నీ కూడా దగ్గరుండి జరిపించింది మా అమ్మమ్మే అండి. పెద్ద ముత్తైదువు కాబట్టి ఇంకా అన్నిటికీ ముందుండేది. నేను పెళ్ళికి ముందు ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా అయితే ఉండేదాన్నో పెళ్ళి అయిన తర్వాత కూడా దానికంటే ఎక్కువ సంతోషంగా ఆనందంగా అయితే ఉన్నానండి. నా తల్లిదండ్రుల ప్రేమను మరిపించేంతగా మా హస్బెండ్ నన్ను చూసుకుంటారు ఇప్పటికీ కూడా. ఏ ఆడపిల్లకైనా సరే ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి? ఆస్తులు అంతస్తుల కంటే కూడా ప్రేమాభిమానాలే ముఖ్యం అని నేను అనుకుంటాను. నన్ను అభిమానంగా ప్రేమించే వాళ్ళు, ప్రేమగా చూసుకునే వాళ్ళు నా చుట్టూ చాలామంది ఉన్నారండి. సో దీనికి మించి ఇంకేం కావాలి? చాలామంది అమ్మాయిలకి పెళ్ళంటే ఒక అపోహ ఉంటుంది కదండి. పెళ్ళైతే ఇంకంతా మారిపోతుంది, ఒకళ్ళు చెప్పినట్టు చేయాలి, ఒకళ్ళు పర్మిషన్ తీసుకునే మనం ఏ పనైనా చేయాలి, ఫ్రీడమ్ ఉండదు ఇలా అనుకుంటారు కదండి. ప్రేమించే భర్త, అర్థం చేసుకునే అత్తమామలు ఉంటే గనక పెళ్ళైన తర్వాత కూడా మన లైఫ్ చాలా చాలా బాగుంటుందండి. అర్థం చేసుకోవడం అనేది మన వైపు నుంచి కూడా ఉండాలండి. మన అత్తమామలు మనల్ని ఇలా చూసుకోవాలి అని మనము మాత్రమే అనుకుంటే సరిపోదు, మా కోడలు మాతో ఇలా ఉండాలి అని వాళ్ళు కూడా అనుకుంటారు కదండి. సో దానికి తగ్గట్టుగా మనం కూడా ఉండగలిగితే లైఫ్ అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఈరోజు నేను ఎంత హ్యాపీగా ఉండడానికి కారణం మా డాడీనే అండి. నీ మనసులో ఎవరైనా ఉన్నారా అమ్మా అని అడిగి తెలుసుకుని నా మనసుకు నచ్చిన వాడిని ఇచ్చి పెళ్లి చేసి ఇంత మంచి లైఫ్ని గిఫ్ట్గా ఇచ్చిన మా డాడీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేనండి. మరొక జన్మ అంటూ ఉంటే మళ్ళీ ఆయన కడుపునే కూతురుగా పుట్టాలి అనుకుంటున్నాను.
సో ఇది ఫ్రెండ్స్ నా love cum arranged marriage story. ఈ wedding యానివర్సరీ నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే 39K+ ఫ్యామిలీతో నేను ఈ wedding యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటున్నాను కాబట్టి ఈ wedding యానివర్సరీ నాకు చాలా స్పెషల్. మీ అందరి ఆశీర్వాదం నాపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.